హాయ్ అండి, భోంచేశారు అందరూ? నేనైతే చపాతీ అయితే తింటున్నా ఇప్పుడే. వన్ వీక్ నుంచి ఫీవర్ ఉంది నాకైతే, అస్సలు వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. లాస్ట్ వీక్ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట మా సిస్టర్ డెలివరీకి. అక్కడ వాటర్ చేంజ్ అయ్యాయి. అప్పటి నుంచి నాకు అస్సలు ఫీవర్గా వాయిస్ అంతా ఇదైపోయి చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇంట్లో ఆడవాళ్ళు పడిపోయామంటే అస్సలు ఇల్లు ఎలా ఉంటుందో అనేది మనకు తెలుసు. మనం ఒక రోజు లేసి చేయలేదనుకోండి, ఆ ఇంటి పరిస్థితి ఏంటి అనేసి మనందరికీ తెలిసిందే. కానీ తప్పదు కదా, మనం పడిపోయామంటే ఇంట్లో చేసేవాళ్ళు ఉండరు, అస్సలు దీపం పెట్టేవాళ్ళు ఉండరు, చాలా ఇదిగా ఉంటుంది ఇల్లు. పైగా మనకి ఇప్పుడు పితృపక్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, ఇంకా వర్క్ కూడా ఉంటుంది, క్లీనింగ్ వర్క్ ఉంది. మేము వచ్చేసి అమావాస్య రోజు వేస్తాము. ఇంకా తప్పదు కదండి, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా మనమైతే చేసుకోవాల్సిందే. ఓకే అండి, గుడ్ నైట్ అందరికీ.